హాయ్ అండి. నమస్తే. నేను మీ పెద్దక్క. ఈరోజు టమాటా, చిక్కుడుకాయ, కొంచెం కొబ్బరి కూర వేసి చేద్దామండి. కర్రీ చాలా బావుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి అది కాగిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అలానే పచ్చిమిర్చి కూడా వేగాక కొంచెం ఆనియన్స్ కూడా వేసి వేయించుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసి ఒక 2 నిమిషాలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. నెక్స్ట్ ఒక టీ స్పూన్‌తో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది కూడా వేసి 2 నిమిషాలు వేగించిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉంటాయి కదా! అవి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఆ చిక్కుడుకాయలని కూడా వేసి కొంచెం తగినంత ఉప్పు, మీ టేస్ట్‌కి తగినంత ఉప్పు వేసి కల్లుప్పు వేసుకోండి, బావుంటుంది. మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా మగ్గిన తర్వాత టమాటాలు కూడా మనం కొద్దిగా గట్టిగా ఉన్నాయండి. పండినా కానీ గట్టిగా ఉన్నాయి. 2, 3 టమాటాలు తీసుకున్నాను. కొద్దిగా మ్యాష్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా ఒక 2 నిమిషాలు అలా వేగించుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే టమాటాలు ఏమి ఇన్నే వేసుకోవాలని ఏమీ లేదండి. ఇంకో 2 ఎక్స్‌ట్రా కూడా వేసుకోవచ్చు. నేను 3 టమాటాలు వేసాను. మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకుందామండి. చిక్కుడుకాయ కూడా బాగా వేగి టమాటా ఉడికిన తర్వాత మనం కొద్దిగా పచ్చి కొబ్బరి 2, 3 స్పూన్ల వరకే వేసానండి. లేత కొబ్బరి కాదు, అలానే ముదురుగా ఉన్నది కాదండి. మధ్యస్థంగా ఉన్నది వేసుకుంటే బావుంటుంది. ఎలాగో శ్రావణ మాసం కాబట్టి ఇప్పుడు కొబ్బరి ఎక్కువ మనం పూజల్లో వాడుతుంటాం కాబట్టి ఇలా కర్రీస్‌లో వేసుకుంటే బావుంటాయి. నెక్స్ట్ మీ టేస్ట్‌కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. కారం వేసాక ఒక 2, 3 నిమిషాలు అలా వేగించుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు వేగించిన తర్వాత కొద్దిగా ఒక పావు కప్పు వరకు నీళ్ళు పోసానండి. మీకు లేత చిక్కుడుకాయలైతే నీళ్ళు అవసరం ఉండవు. కొద్దిగా ముదురుగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం వాటర్ పోసాను. ఇలాగ పోసిన తర్వాత 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని మనం వేసిన నీరంతా ఇంకిపోయి ఇలా కూర దగ్గర పడిన తర్వాత ఇంకొకసారి కొత్తిమీర, చిక్కుడుకాయ కొత్తిమీర ఉంటే బావుంటుందండి. అన్నీ ఒకసారి కలుపుకుంటే మన చిక్కుడుకాయ టమాటా కొబ్బరి కూర కర్రీ రెడీ అయిపోయినట్లే. ఒకసారి ట్రై చేయండి.